కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే సత్యసారి జిల్లా పుట్టపర్తి అభ్యర్థిగా ఎన్నికల బరిలో పోటీ చేస్తానని మిత్తి శివారెడ్డి పేర్కొన్నారు మంగళవారం ఒక ప్రైవేట్ హోటల్ విలేకత సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా శివారెడ్డి మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక కార్యకర్తగా పని చేస్తూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న తెలిపారు ఒడిస్సీ మండలం కొండకమర్లలో బాల్యమంతా గడిపి ప్రస్తుతం గోరంట్లో వేరుశెనగ మిల్లులు నడుపుతున్నానని అన్నారు పుట్టపర్తి నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో తనకు మంచి సంబంధాలు ఉన్నాయని పేర్కొన్నారు సుదీర్ఘకాలంగా పార్టీ కష్టకాలంలో సైతం నేను కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని పని చేస్తున్నానని తెలిపారు ఇటీవల పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షెర్ఫిరాకు కూడా బయోడేటా సమర్పించానన్నారు అదేవిధంగా అనంతపురం జిల్లాలో జరిగిన కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభ విజయం కావడానికి తన వంతు కృషి చేస్తానన్నారు తన సేవలను గుర్తించి ఎమ్మెల్యే టికెట్ పార్టీ ఇవ్వాలని కోరారు ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు జయారెడ్డి తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారము మా పేరు మిద్ది శివారెడ్డి ఓడిసి మండల్ కొండకు మరల ముల్లెగొండ్ల కొత్తపల్లి పుట్టపర్తి నియోజకవర్గానికి కాంగ్రెస్ తరఫున పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము హైకమాండ్ ఓకే అంటే కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ లీడర్లు అందరూ మాకు సహకరించలేను మేము ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నాము గత ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి కాంగ్రెస్ తరఫున మేము టికెట్ కు ఆశిస్తున్నాము పుట్టపర్తి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ లీడర్లు కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజలు మాకు సహకరించాలని కోరుతున్నాము విజయవాడ పోయి శనిమల మేడం కలిసి వచ్చినాము వాళ్ళ హైకమాండ్ ఏమ అభ్యర్థిస్తే దాన్ని మేము కట్టుబడి ఉంటాము కుటపర్తి నియోజక ఆరు ప్రజలకు కాంగ్రెస్ కార్యకర్తలకు లీడర్లకు మాకు అందరూ సహకరించి హైకమాండ్ మాకు టికెట్ ఇస్తే అందరూ సహకరించవాలను కోరుతున్నాము